జత యజమానికి సత్కారం నిర్వహించవలసిందిగా నంద్యాల నాగిరెడ్డి గారిని crystal seeds organising dealers Pulipandla Pichaiah గారు, పెద్దినేని గోపి గారి తరఫున నంద్యాల నాగిరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్స్ ప్రొపరేటర్ కొనకంచి నాగేశ్వరరావు గారు అడిగొప్పుల వారిని కూడా ఆహ్వానిస్తున్నాము. రావాలండి.
మన ఈ పోటీల్లో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానిని కూడా షీల్డ్తో అదేవిధంగా శాలువతో సత్కరించి షీల్డ్ బహుకరించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలు గుర్తుగా జానకి సుబ్బయ్య, జానకి సత్యనారాయణ, జానకి వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం జానకి నరసింహారావు గారు, జానకి సత్యనారాయణ గారు షీల్డ్ ఏర్పాటు చేశారు. వారికి అభినందనలు తెలియజేస్తున్నాము. వారి తరఫున ఈ జత యజమానిని సత్కరించి శాలువతో సత్కరించి షీల్డ్ బహుకరించవలసిందిగా నంద్యాల నాగిరెడ్డి గారిని, కొనకంచి నాగేశ్వరరావు గారు అడిగప్పల వారిని ఆహ్వానిస్తున్నాం. నాగేశ్వరరావు గారు, కొనకంచి నాగేశ్వరరావు గారు రావాలి. నంద్యాల నాగిరెడ్డి గారిని అదేవిధంగా కొనకంచి నాగేశ్వరరావు గారు ఇద్దరు కూడా ఈ జత యజమానిని సత్కరించి గిఫ్ట్ జ్ఞాపకం బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. కటకం గోపాల్ గారు దుర్గి వారిని ఆహ్వానిస్తున్నాము. వారిని కూడా కొనకంచి నాగేశ్వరరావు గారిని, కటకం గోపాల్ గారు దుర్గి వారిని, అదేవిధంగా నంద్యాల నాగిరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం. జాగ్రత్త తొంతమే బైపురెడ్డి సత్కారం తీసుకోండి. ఎవరో ఒకరు మీరు రండి. నాగేశ్వరరావు గారు, కటకం గోపాలరావు గారు, నంద్యాల నాగిరెడ్డి గారు, కటకం గోపాలరావు గారు, కొనకంచి నాగేశ్వరరావు గారి చేతుల మీదుగా ఈ జత యజమాని సత్కరించడం జరిగింది. కానీ వాళ్ళు స్పీడ్గా బాబు దూరంగా ఉండండి, తంతున్నాయి, రెండు కూడా తంతున్నాయి. అటువైపు కానీ ఇటువైపు కానీ ఎవరు ఉండొద్దు. ఎవరికైనా తగిలినా ఎటువంటి సంబంధం లేదు, దూరంగా ఉండాలి, తర్వాత ఇబ్బంది పడద్దు. అన్నం పెడుతున్నారమ్మా, తినరా రూపాయ బాబు? కానీ త్వరగా ఆరో జత రెడీగా ఉండండి. సుబ్బారెడ్డి ఆ బాబు అటువైపున ఎవరు ఉండొద్దు, రెండో తంతున్నాయి, మీ ఇష్టం, మీ ఓపిక. శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నుసుం బయ్యపురెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వాళ్ళందరూ రెడీ పెట్టుకుంటారు అట్లా దగ్గర. ఏ, నువ్వు ఉండే కానీ గుంపులు గుంపులు నిలబెట్టుకుంటావు. మళ్ళీ
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ప- పక్క పోండి, ఈడ ఉండు కూడా ఉండొద్దండి అలా ఉండొద్దండి అలా.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నుసుం బయ్యపురెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, ఐదో జత పోటీలో ఉన్నాయి. ఆరో జత వారు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదులపల్లి శ్రీనివాసరావు గారు సరిపడి, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారు రెడీగా ఉండాలి. పూర్తిగా టచ్ చేయాలి.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆ ఐదో జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరో జత రాగా త్వరగా రెడీగా ఉండాలి. ఐదో జత పోటీలో ఉన్నాయి. ఇంకా నాలుగు జతలు ఉన్నాయండి. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
చేసుకోను.
నలభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నుసుం బయ్యపురెడ్డి గారు, పోట్లపాడు కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అన్నా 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 నో.
ఆహా, పూర్తిగా దాచవాలి, పూర్తిగా. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నుసుం బయ్యపురెడ్డి గారు, పోట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరో జత బయలుదేరాలి త్వరగా. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదులపల్లి శ్రీనివాసరావు గారు, సరిపడి గ్రామం, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలకు రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్ల ముందంజలో ఉన్నవి.
అన్నా అన్నా నువ్వు అన్నా అన్నా
నుసుం బయ్యపురెడ్డి గారు పోట్లపాడు కురిచేడు మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పూర్తిగా టచ్ అవ్వాలి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నుసుం బయ్యపురెడ్డి గారు పొట్లపాడు కురిచేడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్న ఐదో జతగా. ఆరో జత వారు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదులపల్లి శ్రీనివాసరావు గారు సరిపడి శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా వారు రెడీగా ఉండాలి. బాబాయ్ తంతే మీ ఇష్టం, అటువైపున ఇటువైపున లోనుకొచ్చారు. ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నుసుం బయ్యపురెడ్డి గారు పొట్లపాడు కురిచేడు మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పూర్తిగా టచ్ అవ్వాలి.
ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి.
Varsha Ongole Bulls, Varsha Ongole Bulls.
ఐదో జత పోటీలో ఉన్న ఆరో జత వారు బయలుదేరి రావాలి. ఆరో జత వారు త్వరగా బయలుదేరి రావాలి. ఏడో జత కూడా సిద్ధంగా ఉండాలి. ఆహా ఆహా ఆహాహాహాహాహా.
No అలా నో
పూర్తిగా టచ్ అవ్వాలి.
నో.
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ ఎదురుగా తప్పుకోవాలి.
రావాలి. ఆరో జత వారు బయలుదేరి రావాలి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదులపల్లి శ్రీనివాసరావు గారు సరిపడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా వారు బయలుదేరి రావాలి. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నది. తగ్గుతోంది. ఆహా, పూర్తిగా తెచ్చాలి. రావాలా? ఆ పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. తగ్గిపోతుంది. శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నుసం బయ్యపురెడ్డి గారు పోట్లపాడు కురిచేడు మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. భోజనం చేయవలసిన వారు ఎవరైనా ఉంటే త్వరగా వెళ్ళి భోజనం చేయాలి. ఆ ఐదో జత పోటీలో ఉన్నాయి. ఆరో జత వారు బయలుదేరి రావాలి. అన్నదాన కార్యక్రమం జరుగుతుంది దేవస్థానంలో. ఇంకా ఎవరైనా భోజనం చేయవలసిన వారు ఉంటే వెళ్ళి త్వరగా భోజనం చేయాలి. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ధర్మవరం గ్రామ బొడ్రాయి బజార్ వారు ఈ మూడు రోజులు బండలాగుడు పోటీలు జరిగే మూడు రోజులు కూడా అన్నదాన కార్యక్రమం వారు ఏర్పాటు చేశారండి. వారికి ధన్యవాదములు. ఇంకా భోజనం చేయవలసిన వారు ఎవరైనా ఉంటే త్వరగా వెళ్ళి భోజనం చేయాలి. అదేవిధంగా స్వాములందరికీ కూడా ఆ గుళ్ళో ప్రత్యేకంగా మీ కౌంటర్ ఏర్పాటు చేసి అక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అక్కడ కూడా భోజనం చేయొచ్చు.
బాబు వాటర్ ఇటువైపున మళ్ళీ మలిపినాపై మాకనే కోర్టులోకి ఖరాబ్ అవుతుంది అదంతా. పూర్తిగా టచ్ అవ్వాలి. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పద్నాలుగు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నది. తగ్గిపోతుంది మెజార్టీ. రావాలి, ఆరో జత బయలుదేరి రావాలి. ఐదు నిమిషములు ఉన్నది సమయం, ఐదు నిమిషములు ఉన్నది. పదిహేనో రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది సమయము, నాలుగు నిమిషములే ఉన్నది. పదహారో రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్ల ముందంజలో ఉన్నవి.
మూడు నిమిషములు ఉన్నది.
నో
రెండు నిమిషములు ఉన్నది. పదిహేడవ రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఇటు చివరికి వచ్చి మరల తిరిగి యాభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ఇటు చివరికి వచ్చి మరల తిరిగి అరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి ఒక్క నిమిషం ఉన్నది. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి యాభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ఈ రౌండ్ పూర్తి చేసి మరలా తిరిగి అరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. తగలాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. బాబు ఇందాక చెప్పాం, బెదురుతూనే దూరంగా ఉండండి అంటే మీకు అర్థం కావట్లా.
నో నో మిమ్మల్ని కానీ దక్తాలే అంటారు. మిమ్మల్ని దక్కితే బాగుంటుంది.
సమయము పూర్తయినది.
ఏ అట్లే మీరు అట్లే
బాబు ఎవరు ఉండొద్దు, ఎదురుగా కేసులు కూడా
పక్క జరగండి,
ఎదురుగా ఉన్నాయి, తప్పుకోండి
చెల్లి కట్టం.
ఓయ్! ఆ,
ఓ బాబాయ్ తెల్లదేనా వర్ర ఎక్కింది ఎక్కింది, నా మెట్లు ఎక్కింది.
అట్లా తొక్కుతానే వాళ్ళు ఇంకో బార కూర్చోరు, ఎవరు లోపల రారా.
బాబు. ఇప్పుడు తొక్కింది ఇక్కడ ఇద్దరిని తొక్కింది, మీరు ఎదురుగా ఉండొద్దు, బెదురుతున్నాయి బాబు. సెల్ ఫోన్ ఎవరు పోయింది? Keypad eight one two five double zero ఎనభై ఒకటి ఇరవై ఐదు రెండు సున్నాలు డెబ్బై ఒకటి ఎనభై నాలుగు నెంబరు సెల్ ఫోన్. ఎవరిదైతే వారు వచ్చి తీసుకెళ్ళండి.